అందరికీ మన టీపీసీసీలా రెగ్యులర్గా అందరినీ ప్రజలు కలిసే కార్యక్రమాన్ని పెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రజలకు సమస్యలు ప్రతి జాగల ఇబ్బందులు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజల సమస్య గురించి ఆలోచన పెట్టుకొని మన ఆరు సూత్రాల గ్యారంటీలు పెట్టిన తర్వాత, సోనియమ్మ తల్లి ఇచ్చిన తర్వాత ప్రత్యేకంగా తీసుకున్న రేవంత్ రెడ్డి గారు వాళ్ళ క్యాబినెట్ మంత్రులు ఏ ఏరియాకి పోయినా కూడా అందరికీ ప్రజలకు తెలిసిన విషయమే. ప్రత్యేకంగా మహిళా సోదరుమణులకు బస్ ట్రాన్స్పోర్ట్ సమస్య, రైతు సోదరులకు మన రైతు భరోసా కింద తొమ్మిది వేల కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూట్ చేసి ఉన్న డెబ్బై లక్షల మంది రైతు సోదరులకు ఇప్పించిన ఘనత, ఇచ్చిన మాట నిలబెట్టుకునే ఆ అవకాశాన్ని ప్రత్యేకంగా క్యాబినెట్ తీసుకొని ప్రజలకు ఎల్లప్పుడూ సేవ చేయాలనే కార్యక్రమాన్ని పెట్టుకుని ముంగడపోతూ నిన్న కూడా ప్రత్యేకంగా పెద్దలు ముఖ్యమంత్రి గారు కాళేశ్వరం గురించి, కృష్ణా రివర్ గురించి ప్రత్యేకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సీఎం గారు నిన్న మాట్లాడిన తర్వాత ఉన్న ప్రజెంటేషన్ పెట్టి ప్రజాభవన్లో ప్రజలకు ఒక విశ్వాసం ఇప్పించాలనే ఒక కార్యక్రమాన్ని తీసుకుని ఆయన ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా యావత్ తెలంగాణలో ఏ డెవలప్మెంట్ అవుతుంది, ఏమైతుంది, ఏ పరిస్థితి ఉన్నది, ఎట్లా ముంగడపోతే బాగుంటుందా మన తెలంగాణ ప్రభుత్వం అన్నది నిన్న ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దాన్ని వివరించిండు. ప్రజలకు ఏంటంటే ఒక విశ్వాసం ఇచ్చే బాధ్యత ఉన్నది. మా కాంగ్రెస్ పార్టీలో ప్రత్యేకంగా ఒకటే మనం చేస్తున్నాం, సోషల్ మీడియా ఇంప్రూవ్మెంట్ అయ్యేది చాలా అవసరం ఉన్నది. అది ఎంత ఇంప్రూవ్ చేసినా తక్కువనే, దాన్ని ఇంకా ఏ లెవెల్లో తీసుకపోతే బాగుంటుందా అని నేను ప్రజా ప్రెస్ సోదరులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మా కాంగ్రెస్ పార్టీ చేసే మంచి పనుల గురించి ప్రత్యేకంగా దాన్ని పబ్లిసిటీ చేస్తే ప్రజలకు ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మా ఉన్న ఎమ్మెల్యేస్ అందరూ యావత్ తెలంగాణలో ఉన్న డెబ్బై మంది మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోదరులందరూ ఎట్లా దాన్ని కాన్స్టిట్యూన్సీలో డెవలప్ చేయాలని కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. నేను పద్దెనిమిది నెలల నా బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీలో ఎన్ని పనులు చేయాలో అది చేసుకునే కార్యక్రమాన్ని పెట్టినా. మా ముఖ్యమంత్రి గారు ఉన్న కేబినెట్ మంత్రులు అందరూ ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా నా బెల్లంపల్లి ఇప్పటిదాకా డెబ్బై ఏళ్ళ సంది వేయని రోడ్డు బుగ్గ టెంపుల్ చేయించిన ఘనత, ఆ విశ్వాసము, ఆ ఆశీర్వాదం ప్రజల నుంచి దొరికిన సమస్య అని చెప్పదలుచుకున్నాను.
మీరు మా బెల్లంపల్లిలో ఉన్న ఏడు మండలాలలో ప్రత్యేకంగా ఒక మండలం ఉన్నది నెన్నెల. నలభై ఏళ్ళ సంది ఇప్పుడు దాకా అక్కడ రోడ్లు అనే సమస్య లేకుండా ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం తర్వాత లక్ష డెబ్బై మూడు వేల ఓట్ల నాకు ముప్పై ఏడు వేల మెజారిటీ వచ్చిన తర్వాత అక్కడ సేవ చేసే అవకాశం వచ్చినాక ప్రత్యేకంగా నెన్నెల ముప్పై కోట్లతోని దగ్గర దగ్గర ఉన్న రోడ్లని అక్కడ కంప్లీట్ చేసినారు. కన్నపల్లి ఆ ఏరియాలో కూడా ప్రత్యేకంగా రోడ్ల సమస్య తీసుకున్నారు. ఇప్పుడు కాశీపేట మండల ప్రత్యేకంగా అక్కడ ఉన్న డెవలప్మెంట్ చేసే కార్యక్రమాన్ని ఇక్కడ ఒక యూనిట్ ఉంది, సిమెంట్ యూనిట్. దాంట్లో ఎంప్లాయ్మెంట్ పెంచే ఇక్కడ కొత్త కంపెనీ వచ్చింది, అదాని కంపెనీ, దాన్ని టేక్ ఓవర్ చేసింది. అతి తొందరగా అక్కడ కూడా అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఇందిరమ్మ ఇండ్ల సమస్య వచ్చిన తర్వాత కూడా దాన్ని ప్రత్యేకంగా ప్రజలతో విశ్వాసం కోరుతూ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమాన్ని ఎంపీడీఓతో మాట్లాడి కూడా, కలెక్టర్ గారితో మాట్లాడి కూడా ఎట్లా డెవలప్ చేయాలని అనే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. మా బెల్లంపల్లి ప్రత్యేకంగా ఉన్న సమస్య ఏంటంటే మున్సిపాలిటీ, మున్సిపాలిటీలో ఫండ్స్ లేవు. ఆ ఫండ్స్ గురించి ప్రత్యేకంగా పెద్దలు ముఖ్యమంత్రి గారిని మనవి చేసుకున్నాం. ఏ లెవెల్లో మాకు ఫండ్స్ ఇస్తారో ఇచ్చిన తర్వాత దాన్ని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమానికి మేము చేంజ్ చేస్తున్నాం. ఇంకా మాకు మూడు ఏళ్ళు ఉన్నాయి, నాకు కాన్ఫిడెన్స్ ఉన్నది. గవర్నమెంట్ తరఫు నుంచి వచ్చే సపోర్ట్ ఎంత.